సమస్తము దేవుని కంట్రోల్లో ఉంది. మనం గనక దేవునికి భయపడి పాపం చేసే అవకాశం వచ్చినా చేయకపోతే ఒకరోజు వచ్చినప్పుడు నీ తల హెచ్చించబడింది, నీకు ఘనత, గౌరవం, ఆనందం, ఆశీర్వాదం అంతా ఇచ్చేస్తారు ఆయన. ఈరోజు నువ్వు పోగొట్టుకుంటున్నావు, దేవునికి భయపడకుండా నువ్వేం చేస్తున్నావు? పాపం చేసేస్తున్నావు. నీకు నచ్చినట్టు బ్రతుకుతున్నావు, నచ్చిన వ్యసనాలు, నచ్చిన అలవాట్లు, నచ్చిన స్వభావాలతో నీకు నచ్చినట్టు బ్రతుకుతున్నావు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఆశీర్వాదం లేదు, మేలు లేదు, గౌరవం లేదు, ఘనత లేదు. యోసేపు భయభక్తులు కలిగిన జీవితం వల్ల ఒకరోజు మాత్రమే అయ్యాడా? ఒక నెల మాత్రమేనా? చచ్చిపోయేటప్పుడు ఎలా చచ్చిపోయాడు? అధికారిగానే చచ్చిపోయాడు. ఐగుప్తు మొత్తానికి అతను ఏలిక, ఫరో. ఈ రోజు మొదలుకొని నువ్వే సింహాసనం విషయంలో తప్ప అన్ని విషయాల్లో నువ్వే గొప్పోడివి. మనం చదువుకున్నాం ఇందాక కీర్తనలో, దాచి ఉంచిన మేలు గొప్పది, సిద్ధపరిచిన మేలు గొప్పది. ఈ క్షణం నుంచి నువ్వు భయపడుతూ బ్రతుకు, భయపడుతూ భక్తి చేయి, భయపడుతూ పాపం చేయటం మానే, ఖచ్చితంగా ఇచ్చిస్తారు ఆయన. నమ్మదగిన దేవుడు, మాట తప్పని దేవుడు.